నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నలభై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. రామ్ టేబుల్ పైన ఉన్న రెడ్ రోజ్ తీసి ఆనుకి ఎదురుగా పెట్టి, ఆ అమ్మాయి ఎవరో కాదు నువ్వే, I love you అను అని చెప్పగానే అప్పటి వరకు నవ్వుతున్న అను ఫేస్లో నవ్వనేది మాయమవుతుంది. ప్రేమ్ సూటిగా అను ఫేస్ వైపే చూస్తూ ఉంటాడు. తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ ఉంటాడు. రామ్, are you joking అని అను చిన్నగా అంటుంటే, అదేంటి అను అలా అంటున్నావు అని రామ్ అనగానే అను గట్టిగా నవ్వుతుంది. రామ్కి ఏమీ అర్థం కాక అను వైపు అయోమయంగా చూస్తూ ఉంటాడు. ప్రేమ్ కూడా అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. రామ్, నాతో జోక్ చేయడానికి ఇంతకంటే వేరే ఏది దొరకలేదా? అయినా ఈ రోజేమన్నా ఏప్రిల్ ఫస్ట్ ఏంటి అని అను నవ్వుతూ అంటుంటే, అను స్టాప్ it, నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, ఇలాంటి విషయాలు ఎవరైనా జోక్ చేస్తారా అని రామ్ అనగానే అను మౌనంగా ఉండిపోతుంది. అను, నేను నిజం చెప్తున్నాను, నువ్వు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు ఒకడు నిన్ను ఏడిపించాడు కదా, అప్పుడు నాకు వాడిపై చాలా కోపం వచ్చింది. ఆ రోజు వాడికి టార్చర్ అంటే ఏంటో చూపించాను. ఆ విషయం నీకు తెలియదు. అసలు వాడు నిన్ను ఏడిపిస్తేనే నేను ఎందుకు అంతలా రియాక్ట్ అయ్యానో అర్థం కాలేదు. తర్వాత నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది, నువ్వు నా మనసులో ఉన్నావని. అది ఒక ఫ్రెండ్గా కాదు, ఫ్రెండ్ కంటే ఎక్కువగా. నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఆ రోజే నాకు తెలిసింది. ఆ క్షణం నుండి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. నువ్వంటే ప్రాణం అను. నిన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎన్ని కలలు కంటున్నాను నీకు తెలుసా? నిన్ను పెళ్లి చేసుకోవాలి, కంటికి రెప్పలాగా చూసుకోవాలి, నువ్వు నేను మనకి పుట్టే పిల్లలు, ఇలా ప్రతిదీ నేను ఎంత అందంగా ఊహించుకున్నాను అను. నీతో ఈ విషయం చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ సరైన సమయం రాలేదు. ఎందుకో ఇప్పుడు నా ప్రేమ గురించి నీకు చెప్పకపోతే నువ్వు దూరం అవుతావేమోనని భయంగా అనిపించింది. అందుకే నా ప్రేమ గురించి ఈరోజు నీకు చెప్పేశాను. నీకు ఇదంతా కొత్తగా అనిపించవచ్చు, కానీ నువ్వు వెంటనే నన్ను ప్రేమించాలని నేను అస్సలు అనుకోను. కావాలంటే మన పెళ్ళైన తర్వాత అప్పుడు తీరికగా నన్ను ప్రేమించు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నువ్వు నాకు కావాలి, ప్లీజ్ నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చెయ్యి. రియల్లీ I love you రా అని రామ్ అను చేతుల్ని పట్టుకుని అంటుంటే అను నెమ్మదిగా రామ్ చేతుల్లో నుండి తన చేతిని వెనక్కి తీసుకోగానే రామ్ అను వైపు చూస్తూ ఉంటాడు.
అను లేచి నుంచుని పక్కనే ఉన్న గ్లాసులో నుండి రోడ్డుపై వెళ్తున్న వెహికల్స్ని చూస్తూ ఉంటుంది. అను సైలెంట్గా ఉండటంతో రామ్లో చిన్నపాటి భయం మొదలవుతుంది. రామ్ కూడా లేచి అను పక్కకొచ్చి నుంచుని, అను ప్లీజ్ నో అని మాత్రం చెప్పకు. నన్ను ప్రేమించడానికి నీకు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో, నేను నేను ఫోర్స్ చేయను. కానీ ఒక వన్ మంత్లో మన పెళ్ళి జరిగి తీరాలి. నీకు నాపై లవ్ పుట్టిన తర్వాత అప్పుడే నేను నీతో ఒక భర్తగా ఉంటాను. అప్పటి వరకు ఇప్పుడు నేను నీతో ఎలా ఉన్నానో అలాగే ఉంటాను అని రామ్ చెప్తున్నా కూడా అను నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. రామ్ని చూస్తుంటే వర్షాకి బాధగా అనిపిస్తుంది. ప్రేమ్ మాత్రం అను ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అను సైలెంట్గా ఉండటం రామ్లో ఇంకా భయాన్ని పెంచుతుంటే, అను ప్లీజ్ ఏదో ఒకటి మాట్లాడు, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నాకు భయంగా అనిపిస్తుంది అని రామ్ చిన్నగా అంటూ అనుని తన వైపుకి తిప్పుకోగానే అను రామ్ వైపు చూస్తుంటే అను ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ కనిపించకపోయేసరికి రామ్కి భయంగా అనిపిస్తుంటే వెంటనే అనుని హగ్ చేసుకోవడానికి ఒక అడుగు ముందుకు వేసి అను అని తనని హగ్ చేసుకోబోతుండగా అను వెంటనే రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. ఎందుకొకప్పుడు రామ్ తనకి ఫ్రెండ్ కాబట్టి తనతో ఫ్రెండ్లీగా మూవ్ అయింది. కానీ ఇప్పుడు రామ్ తనకి దగ్గరగా వస్తున్నా కూడా ఎందుకు అనులో చిన్నపాటి భయం మొదలవుతుంది. అను చేసిన దానికి రామ్ అను వైపు అలాగే షాక్గా భయంగా చూస్తూ ఉంటాడు. అను వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. రామ్ అను వైపు చూస్తూ అను అని అనగానే, నాకు కొంచెం టైం కావాలి రామ్, నేను ముంబై నుండి వచ్చిన తర్వాత చెప్తాను అని అనగానే రామ్ వెంటనే అను చేతిని పట్టుకుని, thank you అను, నువ్వు ఎక్కడ నో అని చెప్తావేమోనని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? తప్పకుండా ముంబై నుండి వచ్చిన తర్వాత నీ మనసులో మాట చెప్పు, తప్పకుండా నీ నుండి ఎస్ అనే ఆన్సర్ వస్తుంది అని అనుకుంటున్నాను అని రామ్ నవ్వుతూ అంటుంటే అను ఫేస్లో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ ఉండవు. అను చెప్పిన ఆన్సర్కి వర్ష భయంగా ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ సార్ నేను చెప్తూనే ఉన్నాను కదా అను కన్ఫ్యూజ్ అవుతుంది అని, ఇప్పుడు ఎలా అని అంటుంటే ప్రేమ్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. ఇంతలో రామ్ ఆర్డర్ ఇచ్చిన ఐస్ క్రీమ్ రాగానే రామ్ అనుకి ఎదురుగా ఐస్ క్రీమ్ బౌల్ పెట్టి, నీకెంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ అను అని అనగానే అను ఐస్ క్రీమ్ వైపు చూస్తూ, ఇప్పుడు నాకు తినాలని అనిపించడం లేదు, ఇంకా వెళ్దామా అని తన పక్కనే ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పైకి లేవగానే రామ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. అను చేసిన దానికి ప్రేమ్ పెదవులపైన చిరునవ్వు రాగా అను వైపే చూస్తూ ఉంటాడు.
ఇంకా రామ్ బిల్ క్లియర్ చేసి అనుని తీసుకుని అపార్ట్మెంట్కి స్టార్ట్ అవుతాడు. ప్రేమ్ కూడా బిల్లు క్లియర్ చేసి అపార్ట్మెంట్ వైపుకి తన బైక్ని పోనిస్తాడు. అను కారులో సైలెంట్గానే ఉంటుంది. తన నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు. రామ్ కూడా అనుకి టైం ఇవ్వాలని తనని డిస్టర్బ్ చేయడు. కానీ ఎప్పుడు గలగల మాట్లాడుతూ ఉండే అను సైలెంట్గా ఉండడం రామ్కి ఎందుకో కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది. రామ్ వాళ్ళ కారు అపార్ట్మెంట్కి చేరకముందే ప్రేమ్ అలాగే వర్ష ఇద్దరు కూడా అపార్ట్మెంట్కి చేరుకుంటారు. వర్ష స్పీడ్గా అక్కడి నుండి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ రామ్ వాళ్ళు వస్తే తను లేకపోతే తప్పకుండా అడుగుతారని ప్రేమ్ కూడా తన ఫ్లాట్కి చేరుకుంటాడు. రామ్ అను ఇద్దరు కూడా కార్ పార్క్ చేసి ఫ్లాట్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా వర్ష ఉంటుంది. వర్షాన్ని చూసినా కూడా అను ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోతుంది. రామ్ వర్ష దగ్గరికి వెళ్ళి చైర్లో కూర్చోగానే ఏమైంది రామ్, అనుకి నీ లవ్ గురించి చెప్పావా అని అంటుంటే చెప్పాను వర్ష, కానీ ఎందుకో భయంగా ఉంది. ముంబై నుండి వచ్చిన తర్వాత నాకు రిప్లై ఇస్తానని చెప్పింది అని రామ్ బాధగా అంటుంటే వర్ష ఏమీ మాట్లాడలేకపోతుంది. సరే తన మనసులో ఏముందో నెమ్మదిగా నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, తను బాగా డిస్టర్బ్ అయినట్టుంది, నువ్వు వెళ్ళు రామ్ అని అంటుంటే అది కాదు వర్ష, అను అని రామ్ అనగానే చెప్పాను కదా తన గురించి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటుంది వర్ష. ఇంకా అక్కడే ఉంటే రామ్ బాధపడతాడని. ఇంకా రామ్ అను ఉన్న రూమ్ వైపు ఒకసారి చూసి అక్కడి నుండి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. వర్ష నెమ్మదిగా అను రూమ్లోకి వెళ్తుంది. అను బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉండటం చూసి ఏం జరిగింది అను అని చిన్నగా అంటుంటే అను వర్ష వైపు చూస్తూ అసలు రామ్ ఏం చేశాడో తెలుసా అని అనగానే ఏం చేశాడు అని చిన్నగా అంటుంది వర్ష. ఏం చేశాడేంటి, ప్రపోజ్ చేశాడు అని అను కొంచెం గట్టిగా అనేసరికి అవునా అని వర్ష నార్మల్గా అంటుంది. అను అనుమానంగా వర్ష వైపు చూస్తూ ఈ విషయం నీకు ముందే తెలుసా అని కొంచెం కోపంగా అంటుంటే ఇది ఇంకా బాగుంది, ఇప్పుడే కదా నువ్వు చెప్పింది, నాకెలా తెలుస్తుంది, అయినా రామ్ చెప్పిందే ఇప్పుడు, మరి ముందుగా నాకెందుకు తెలుస్తుంది అని వర్ష అనగానే అవును కదా సర్లే నార్మల్గా అన్నాను అంతే అని అను తన మొబైల్ తీసుకోగా ఇంతకీ ఏం రిప్లై ఇచ్చావు అని వర్ష అను పక్కన కూర్చుని అంటుంటే రిప్లై ఇవ్వడమా, తను సడన్గా ప్రపోజ్ చేసేసరికి ఒక్కసారిగా నా తల తిరిగినంత పనయింది. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. తను నన్ను ప్రేమించాను అని, నేనంటే ప్రాణం అని ఇంకా ఏదేదో చెప్తున్నాడు. అసలు అవేమీ నేను ఊహించలేదు. అసలు నేను రామ్ని ఎప్పుడు కూడా అటువంటి ఉద్దేశంతో చూడలేదు అని అను బాధగా అంటుంటే వర్ష అను వైపు చూస్తూ, సరే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని అంటుంటే, రెస్ట్ కాదు, ముందు నేను వెళ్ళి నందుని కలవాలి, తనతో మాట్లాడితేనే కానీ నా మైండ్ సెట్ అవ్వదు అని అను వెంటనే ప్రేమ్కి కాల్ చేస్తుంది. ప్రేమ్ సోఫాలో కూర్చుని అను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ రాక్షసి ముంబై నుండి వచ్చిన తర్వాత రిప్లై ఇస్తానని అంటుంది, తప్పకుండా నో అని చెప్తుంది, కానీ ఎందుకు టైం తీసుకుంది అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా టేబుల్ పైన మొబైల్ రింగ్ అవుతూ ఉండటం చూసి చేతుల్లోకి తీసుకోగానే అది అను నెంబర్ అవ్వడం చూడగానే ప్రేమ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. ప్రేమ్ ఫోన్ అటెండ్ చేయగానే, హలో నందు, ఎక్కడున్నావు అని అను చిన్నగా అంటుంటే, ఏమైందను, నీ వాయిస్ ఏంటి అంత డల్గా ఉంది అని ప్రేమ్ నార్మల్గా అడుగుతాడు. నందు, నేను నిన్ను వెంటనే కలవాలి, ఎక్కడున్నావు, ఫ్లాట్లోనే ఉన్నావా అని అనగానే ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ, లేదురా, నేను వేరే వర్క్ మీద బయటకు వచ్చాను, నేను వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది అని అనగానే, అదంతా నాకు అనవసరం, నువ్వు ఇప్పుడే ఫ్లాట్కి రా, నేను నీతో మాట్లాడాలి అని అంటుంటే వర్ష మాత్రం అను వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటో అను నిజంగా ఈ ప్రేమ్ దగ్గర చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అవునా, ఏమైంది అని ప్రేమ్ అడుగుతుంటే, నువ్వు నా ఎదురుగా వస్తేనే కానీ నేను నీకేమీ చెప్పను అని అను అలిగినట్టు మాట్లాడుతుంటే, అయితే ఇప్పుడు చెప్పు అన్న వాయిస్కి అను వర్ష ఇద్దరు కూడా డోర్ వైపుకు చూస్తారు. డోర్ దగ్గరే ఉన్న ప్రేమ్ని చూడగానే అను వెంటనే బెడ్ దిగి స్పీడ్గా వెళ్ళి ప్రేమ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. అను చేసిన దానికి వర్ష నోరు తెరుచుకుని షాక్గా అను వైపు చూస్తుంది. రెస్టారెంట్లో రామ్ అనుని హగ్ చేసుకోవడానికి వచ్చినా కూడా అను రామ్ని అసలు టచ్ చేయనివ్వలేదు. ఇప్పుడేమో ఏకంగా వెళ్ళి ఈ ప్రేమ్ని హగ్ చేసుకుంది. ఇంతకంటే ఇంకేం చెప్పాలి అను మనసులో ప్రేమ్ ఉన్నాడు అని. అను ముంబై నుండి వచ్చిన తర్వాత కాదు, ఒక వన్ ఇయర్ తర్వాత అయినా రామ్కి నో అనే చెప్తుంది. ఇప్పుడు నాకు పూర్తిగా క్లారిటీ వచ్చింది అని వర్ష మనసులో అనుకుంటూ ఉంటుంది. అను తనని హగ్ చేసుకోగానే ప్రేమ్ పెదవులపై అందమైన చిరునవ్వు విరబోస్తుంది. అను చుట్టూ తన రెండు చేతులను వేసి, అను ఏమైందిరా అని అంటుంటే, నందు నన్ను ఎక్కడికైనా బయటకు తీసుకుని వెళ్ళవా ప్లీజ్ అని అను తలపైకెత్తి ప్రేమ్ వైపు చూస్తూ అడుగుతుంటే, అను రామ్ చెప్పిన దాని గురించి చాలా టెన్షన్ పడుతుందని ప్రేమ్కి క్లియర్గా అర్థమవుతుంది. సరే పదా అని చెప్పి ప్రేమ్ అను చేతిని పట్టుకుని బయటకు నడుస్తాడు. తన ఫ్లాట్ లోపలికి వెళ్ళి కార్ కీస్ తీసుకుని వచ్చి అనుని తీసుకుని అపార్ట్మెంట్ బయటకు వస్తాడు. అను కారులో కూర్చోగా ప్రేమ్ కారుని ముందుకు పోనిస్తాడు. హలో ఫ్రెండ్స్, నా హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు, అందుకే చిన్న ఎపిసోడ్ ఇచ్చాను. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే పాయింట్స్ అనేవి తప్పకుండా ఇవ్వండి. Thank you very much.